Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను వెలుగు దర్వాజా ఆదివారం పుస్తకంలో వచ్చిన మాట ఆట రెండు వందల నలభై తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను.
ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, ప్రభాత వేళ వేకువ. ఒకటి నిలువు, నెలంతా పనిచేస్తే పొందేది వేతనము. రెండు నిలువు, ఋతువుల రాణి వసంతము. తొమ్మిది అడ్డము, ప్రవర్తన నడత. మూడు నిలువు, అడ్డము పదకొండు. అడ్డము పదకొండు చూద్దాం ముందు. మర్మం నిగూఢం అంటే ఇక్కడ పదమూడు, సారీ ఫ్రెండ్స్, పదకొండు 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 రాయాలంటే ముందు ఆరు ఆరు నిలువు చూద్దాము. ఆరు నిలువు, పటుత్వం తలకిందులయ్యింది. పటుత్వం అంటే పటిమ అని, పటిమ. ఏడు నిలువు, తొక్కితే గుచ్చుకుంటుంది కంటకం. కంటకం అంటే ముళ్ళు అని, కంటకం. ఇప్పుడు పదకొండు అడ్డము, మర్మం నిగూఢం. నిగూఢం అంటే ఇక్కడ దాపరికం, దాపరికం. ఇప్పుడు మూడు నిలువు, అడ్డము పదకొండు అంటే ఈ దాపరికానికి మరొక పేరు. ఎనిమిది అడ్డము, సమూహ సందడి అంటే సంరంభము అని వస్తుంది, సంరంభము. మూడు నిలువు, రహస్యానికి మరొక పేరు, దాపరికానికి మరొక పేరు గుంభము అని, గుంభము. నాలుగు అడ్డము, చక్కని వంటను సూచించే పురాణ పురుషుల జాతీయం నలభీమపాకం.
నలభీమ పాకం. ఆరు ఐదు ఐదు నిలువు అదృష్టాన్ని ఇంగ్లీష్లో నొక్కి చెప్పండి. లక్కు. లక్కు నొక్కి చెప్పండి అన్నాడు కాబట్టి కుక్కు కావత్తు పెట్టాను. పదకొండు నిలువు దగ్గర సమీపం అంటే దాపు. పన్నెండు నిలువు మూడు చక్రాల సైకిల్ రిక్షా. పదమూడు అడ్డము గర్వం. గర్వం అంటే మురి మురి. పదిహేను అడ్డము ఊరంతా తిప్పడం అంటే ఊరేగింపు అని, ఊరేగింపు. ఇప్పుడు పది నిలువు ఆమోదం తెలిపే మాట సరే సరే. పదిహేను నిలువు సేవ పరిచర్య అంటే ఊడిగం ఊడిగం. పద్దెనిమిది అడ్డము మోసేవాడికి తెలుస్తుంది దీంట్లో పెట్టిన కుండల బరువు. కావడిలో పెడతాం కదా కుండలు, ఇక్కడ కావడి. ఇరవై ఒకటి అడ్డము చివరకు మిగిలేది నవలా రచయిత బుచ్చిబాబు గారు, బుచ్చిబాబు. పద్నాలుగు నిలువు గిన్నెపై పెట్టే మూత రికాబు అంటాము, మూతని రికాబు. పదహారు నిలువు విత్తు ధాన్యం అంటే గింజ. పదిహేడు నిలువు తడిచి ఉన్నది, పచ్చిగా ఉన్నది అంటాం కదా, పచ్చి పచ్చి. పంతొమ్మిది నిలువు అసలైన దాని వలె ఉన్న అసలుది కాదు, నకిలీ అని, నకిలీ నకిలీ. ఇరవై మూడు అడ్డము పార్వతీదేవి సవతి గంగ గంగ గంగ. ఇరవై నిలువు ఒక ప్రాంతం నుండి మరో ప్రాంతానికి బతుకు తెరువుకై వెళ్ళడం వలస, వలస పోవటం అంటాం కదా, వలస. ఇరవై ఒకటి నిలువు అన్నం, అన్నం అంటే బువ్వ బువ్వ. ఇరవై రెండు నిలువు కన్నీటి చుక్క బాష్పం.
బాష్పం. ఇరవై నాలుగు నిలువు గుంపు సమూహం అంటే గుమి అనవచ్చు లేదా గమి అని కూడా అనవచ్చు. గమి, గుమి లేదా గమి. ఇరవై ఐదు అడ్డము పిల్లల అల్లరిని ఈ పక్షితో పోలుస్తూ చెప్పే జాతీయం కాకిగోల. ఇరవై ఆరు నిలువు లలాటం నుదురు నుదురు. ఇరవై ఏడు అడ్డము మంచు శ్రేష్టం అంటే మిహి మిహి. ఇరవై ఎనిమిది నిలువు మేలు కోరే మాట హితవు హితవు. ముప్పై ఒకటి అడ్డము ప్రాచీన కొలమానంలో ఒకటి తవ్వ. ముప్పై అడ్డము సంపాదనలో ఖర్చులు పోను మిగిలింది కూడపెట్టటం కూడబెట్టడం పొదుపు. ముప్పై నాలుగు అడ్డము స్థానం అంటే తావు. ముప్పై నాలుగు నిలువు అంటి అంటనట్టు ఉంటే దీని మీద నీటి బొట్టు తామరాకు. ముప్పై ఐదు అడ్డము రాత్రి పసుపు యామిని. ముప్పై రెండు నిలువు లేకపోవడం లేమి. ముప్పై ఐదు నిలువు యాత్రలు చేసేవాడు యాత్రికుడు. ముప్పై తొమ్మిది అడ్డము గొడుగు ఛత్రి. నలభై నాలుగు అడ్డము కాసేపు తీసే నిద్ర కునుకు. నలభై ఏడు అడ్డము శ్మశానం కాడు. ముప్పై ఆరు నిలువు అడ్డు అదుపు లేని అప్రజాస్వామిక తత్వం అప్రజాస్వామిక తత్వం అంటే నిరంకుశం అని నిరంకుశం. నలభై మూడు అడ్డము బండ రాయి. నలభై ఆరు అడ్డము వస్తువు సామాను అంటే సరుకు.
ముప్పై ఎనిమిది అడ్డము ఉన్నా లేనట్టు లేకున్నా ఉన్నట్టు భ్రమ. నలభై రెండు నిలువు మాటలు రాకపోతే తాగించేది వస. ముప్పై ఏడు నిలువు గూఢచారి. గూఢచారి అంటే వేగు. నలభై ఒకటి అడ్డము స్త్రీ మగువ. నలభై ఒకటి నిలువు భూమి మహి. నలభై నిలువు గాలి హిందీ వైపు వీచింది హవా హవా. నలభై ఐదు అడ్డము సప్తమాతృకల్లో ఒకరు వారాహి వారాహి. ముప్పై మూడు అడ్డము హిమాచల్ ప్రదేశ్లో కులు లోయలోని యాత్రాస్థలం మనాలి. ఇరవై తొమ్మిది నిలువు ప్రజల సంఖ్య జనాభా. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ వెలుగు దర్వాజా ఆదివారం పుస్తకంలో వచ్చిన మాట ఆట రెండు వందల నలభై తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.